సో అందరికీ నమస్కారం. సో మనం యాక్చువల్గా కరణం గురించి చూస్తూ ఉన్నాం. ఆ కరణంలో కూడా ఇంతవరకు మనం దాదాపు ఎనిమిది కరణాలు చూసినాం అనమాట. సో ప్రస్తుతం మనం చూస్తునేటటువంటి కరణాలు ఏదంటే స్థిర కరణమైనటువంటి చతుష్పాదం, తొమ్మిదవ కరణం అనమాట ఇది. సో ఈ చతుష్పాదంలో పుట్టినటువంటి వాళ్ళు ఎలా ఉంటారు, ఎలా బిహేవ్ చేస్తారు, ఏ విధంగా అంతా వీళ్ళ యొక్క యాటిట్యూడ్ ఉంటుంది, ఈ కరణాన్ని ఏ ఏ విషయాలకంతా వాడవచ్చు, ఇవంతా మనం చూస్తున్నాం కాబట్టి సో దానికి సంబంధించిన విషయాలను మనం కాస్త డీప్గా చూద్దాం. ఓకే, ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు ఎలా ఉంటారంటే వీళ్ళకి ఏ పని ఇచ్చినా సరే, ఎంత హార్డ్ వర్క్ అయినా సరే బాగా కష్టపడి దాన్ని పని చేయగలరు. అట్ the same time వీళ్ళు వచ్చేసి చాలా స్వేచ్ఛగా, ఫ్రీడమ్గా, ఏ ఒక్క ప్రెషర్ లేకుండా ఉండాలన్నమాట. వీళ్ళకి వర్క్ టైంలో ఎవరైనా వీళ్ళని ప్రెషర్ పెట్టినట్లయితే కంపల్సరీ వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ నుంచి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తారనమాట. ఏముంది, అది ఎంత సంపాదన వస్తూ ఉన్నా సరే ఖచ్చితంగా ఆ ప్లేస్ వదిలేసి లేదా ఆ ఉద్యోగాన్నే వదిలేసి బయటకు వెళ్ళిపోయే పరిస్థితులు ఉంటాయన్నమాట. అంటే వీళ్ళకి బేసిక్గానే చాలా స్వేచ్ఛ ఉండాలి, వాళ్ళు చేసేటటువంటి వర్క్లో ఫ్రీడమ్ ఉండాలన్నమాట. మిగతా వాళ్ళు వచ్చి దాంట్లో తలదూర్చకూడదు అనమాట. నెక్స్ట్, వీళ్ళను నమ్మి ఒక పని ఇచ్చేటప్పుడు వీళ్ళు ఆ పని చెడిపోకుండా చాలా జాగ్రత్తగా డే అండ్ నైట్ అయినా సరే వర్క్ అది దాన్ని ఎలా అయినా సరే పర్ఫెక్ట్గా దాని నుంచి ప్రోడక్ట్ని తెప్పించాలి, లేదా ఆ వర్క్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ మంచిగా జరగాలనే కాన్సెప్ట్తో డే అండ్ నైట్ నిద్ర లేకపోయినా సరే దాని కొరకు కాపలా కాసుకునేసి చాలా నిజాయితీగా పనిచేస్తారనమాట వీళ్ళు. వీళ్ళు నాటకాలు వేసేదో లేకపోతే ఏమార్చేదో ఇవంతా ఏమి ఉండదన్నమాట. చేస్తే చేస్తానంటారు, లేకపోతే లేదంటారు అనమాట. అయితే వన్స్ నువ్వే చేయాలి అనే కాన్సెప్ట్తో వాళ్ళపైన మీరు నమ్మకంగా వాళ్ళ చేతిలో పని ఇచ్చినారంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ పని అయ్యేంత వరకు వాళ్ళు నిద్రపోరు అనమాట. అలాంటి ఒక గొప్ప వ్యక్తులు అనమాట వీళ్ళు. నెక్స్ట్, ఈ కంపెనీస్ వీటిలంతా సూపర్వైజర్స్గా ఇలాంటి ఉద్యోగాలకి వీళ్ళని హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళని ఎలా హ్యాండిల్ చేసి పని చేయించుకోవాలనేది వీళ్ళకి చాలా బాగా తెలుసు అనమాట. కాబట్టి ఈ మోస్ట్లీ ఈ కంపెనీస్లో వీళ్ళంతా వీళ్ళను సూపర్వైజర్స్గా పెట్టుకోవచ్చు అనమాట. పైన ఏం జరుగుతూ ఉంది ఓవరాల్గా చూడడానికి వీళ్ళు కరెక్ట్ అయినటువంటి వ్యక్తులు. కాబట్టి ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళని, చతుష్పాదంలో పుట్టినటువంటి వాళ్ళని ఇలా మనం పర్ఫెక్ట్గా ఆ విషయాలకు వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్, ఈ చతుష్పాదం చతుష్పాదం అనేటటువంటి ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళు చిన్నప్పటి నుంచే పనిచేసే పరిస్థితులు ఉంటాయన్నమాట కన్ కన్ఫామ్గా. సో చిన్న వయసు నుంచే వీళ్ళు కష్టపడి పనిచేయడం వల్ల ప్రతి విషయంలోనూ పని చేయడం వల్ల వీళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది అనమాట. ఆ ఎక్స్పీరియన్స్ వల్ల ఒక ఒక థర్టీ ఇయర్స్ ఒక మంచి వయసులో ఏమవుతారంటే వీళ్ళకి ఉన్న పలంగా వీళ్ళు చాలా గొప్పగా రాణించడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. దీనివల్ల ఏమవుతారంటే వీళ్ళు ఎదురు చూసినటువంటి కీర్తి, వీళ్ళు ఎదురు చూసినటువంటి ఆ ప్రతిష్టలు, ఇవంతా గొప్ప ఉన్నతి అనేది ఖచ్చితంగా వీళ్ళకి లభిస్తుంది అనమాట. అంటే పని చేయడం వల్ల వీళ్ళకి ఎక్స్పీరియన్స్, ఆ ఎక్స్పీరియన్స్ ద్వారా వీళ్ళు ఏం చేస్తారంటే నెక్స్ట్ లెవెల్కి రీచ్ అవుతారనమాట. అలాగే ఒక విషయంలో వీళ్ళు తప్పు చేసినా సరే, లేదా ఇతరులు తప్పు చేసినా సరే, లేదా ఒక విషయాన్ని వీళ్ళ దగ్గర ఇచ్చినా సరే దాంట్లో వీళ్ళు చాలా నిజాయితీగా ఉంటారనమాట. అంటే కొన్ని విషయాల్లోనే అని కాదు, అన్ని విషయాల్లోనూ వీళ్ళు మ్యాక్సిమం నిజాయితీగా ఉండడానికే ట్రై చేస్తారనమాట. దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళు నిజాయితీగా ఉండడం వల్ల ఎవరికైతే మంచి జరుగుతూ ఉందో వాళ్ళు వీళ్ళతో ప్రేమగా ఉంటారు. వీళ్ళు నిజాయితీగా ఉండడం వల్ల ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే నష్టపోయినారో వాళ్ళు తప్పకుండా వీళ్ళపైన విరోధ భావంతో ఉండడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో దానివల్ల వీళ్ళకి ఎంతో కొంత జీవితంలో కష్టాలు లేదా గాయాలు ఏర్పడవచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ వీళ్ళు వీళ్ళ మాట తీరు ఇవంతా చూస్తే వీళ్ళకి అనుకూలంగా మాట్లాడుకునేటట్టుగా ఒక ఈవెంట్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే నిజాయితీగా ఉన్నా సరే ఎదుటి వాళ్ళ విషయం వేరు, వీళ్ళ విషయానికి వస్తే వీళ్ళకి వీళ్ళు ఎలా ఉంటారంటే వీళ్ళకు అనుకూలంగా మాట్లాడుకునే పరిస్థితి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ అనవసరంగా వీళ్ళు ఖర్చులు పెట్టడం మొదలు పెట్టేసినారంటే ఆఖరికి వీళ్ళు అప్పుల పాలు కావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. కాబట్టి అప్పు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట. ఇది మనకు అవసరమా లేదా, అనవసరమైతే దాని దగ్గర కూడా పోకూడదు అనమాట. అనవసరమై ఉండి కూడా వీళ్ళు అప్పులు చేసి దానివల్ల పప్పు కూడా తినే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా వీళ్ళు అప్పుల పాలు అయిపోయేసి నడిదిలో కూర్చునేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. కాస్త జాగ్రత్త వహించాలి ఈ విషయాలంతా. నెక్స్ట్ ఈ చతుష్పాదం అనేటటువంటి ఈ కరణంలో పుట్టినటువంటి జాతకులు ప్రతి పదహైదు సంవత్సరానికి వీళ్ళ జీవితం ఒకలాగా ఉంటుంది అనమాట. సో ఇలా వీళ్ళు వీళ్ళ జీవితంలో ఆల్మోస్ట్ ఆల్ ఒక మూడు రకాలైనటువంటి జీవితాలను జీవిస్తూ ఉంటారనమాట వీళ్ళు వీళ్ళు చూడొచ్చు. అలాగే వీళ్ళు ఏదైనా ఇల్లు కట్టినా సరే తప్పకుండా అది ఎవ్రీ ఫిఫ్టీన్ ఇయర్స్కి వన్స్ దాన్ని చేంజ్ అయ్యేటటువంటి పరిస్థితులు, మరమ్మతులు చేసేటటువంటి పరిస్థితులు కూడా చాలా ఈజీగా చూడొచ్చు అనమాట మనం. అలాగే ఈ చతుష్పాదం అనేటటువంటి కరణానికి కరణనాథుడు ఎవరంటే గురువు అనమాట. సో ఈ గురువు వీళ్ళ జననకాల జాతకంలో ఆరు ఎనిమిది పన్నెండు భావాల్లో ఉన్నట్లయితే, లగ్నానికి ఆరో భావంలో కానీ ఎనిమిదో భావంలో కానీ పన్నెండో భావంలో కానీ ఉన్నట్లయితే వీళ్ళను కుక్కలు కొరకడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. కుక్క కాటుకి వీళ్ళు గురి కావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళ వాహనాల కింద కుక్కలు వచ్చి పడి చనిపోయేదానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువ ఉందన్నమాట. సపోజ్ వీళ్ళు బైక్లు గీక్లు వెళ్తూ ఉంటే సడన్గా ఏమవుతారంటే కుక్కలు బండి కింద దూరడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. లేదా కారులో వెళ్తూ ఉన్నా కూడా సరే బండి కింద కారు కింద కుక్కలు దూరడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కుక్కల దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండాలన్నమాట వీళ్ళు. ఎందుకంటే ఈ చతుష్పాదం అనేటటువంటి ఈ కరణానికి జంతువు కూడా ఎదురంటే కుక్కే అనమాట. సో కాబట్టి ఈ ఆరు ఎనిమిది పన్నెండులో ఉంటే ఇలాంటి పరిస్థితి ఒకటి కనిపిస్తూ ఉంటుంది అనమాట వీళ్ళ దగ్గర. నెక్స్ట్ ఈ చతుష్పాదం అనేటటువంటి ఈ కరణం, ఈ కరణానికి కరణనాథుడు గురువు అనేసి మనం చెప్పుకున్నాం. సో ఈ గురువుని పెట్టి మనం ఒక ఎగ్జాంపుల్గా చూసినట్లయితే ఒక మిథున లగ్నాన్ని తీసుకుందాం. సో ఆ మిథున లగ్నానికి ఈ గురువు ఏడవ భావానికి మరియు పదవ భావానికి అధిపతి ఎవరంటే గురువే అనమాట. ఈ గురువు జననకాల జాతకంలో ఆ జాతకుడికి రెండవ భావంలో ఉచ్చంలో ఉన్నాడు అనుకుందాం. సో ఏడవ భావానికి మరియు పదవ భావానికి చెందినటువంటి గురు భగవాను రెండవ భావంలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు అనమాట. సో ఇతనికి ఎప్పుడైతే పెళ్లి జరుగుతుందో ఆటోమేటిక్గానే వృత్తిపరంగానో వ్యాపార పరంగానో లేదా విదేశాల నుంచి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసుకోవడమో ఇలాంటి విషయాలంతా చాలా గొప్పగా రాణించే పరిస్థితులు ఉంటాయన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఇతని యొక్క ధనస్థానంలో గురువు ఉచ్చంగా ఉండడం వల్ల వీళ్ళ చేతిలో డబ్బు కూడా కోట్లలోనే ఉంటుంది అనమాట. ఓకే, సో ఆ విధంగా ఇది పనిచేస్తుంది. కాకపోతే ఇక్కడ డిఫెక్ట్ ఏంటంటే ఇదే మిథున లగ్నానికి బాధక స్థానం ఏదంటే ఏడవ భావం అనమాట. సో కాబట్టి భార్య దగ్గర మెంటల్ టార్చర్ తప్పదనమాట వీళ్ళకి. మెంటల్ టార్చర్ ఉన్నా కూడా సరే ఖచ్చితంగా ఆమె వీళ్ళ యొక్క కుటుంబంతో బాగా కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. అర్థమవుతుంది కదా కాన్సెప్ట్. సో ఆమె ఈ కుటుంబానికి, ఇతని యొక్క కుటుంబానికి ఖచ్చితంగా ఒక గజలక్ష్మి లాగా ఉంటుంది అనమాట పరిస్థితి. లక్ష్మి అయితే నార్మల్గా ఉండే డబ్బు, అష్టలక్ష్మి అంటే సడన్ సడన్గా వచ్చేటటువంటి డబ్బు, గజలక్ష్మి అంటే బల్క్గా ఎప్పుడు ఉండేటటువంటి ఒక డబ్బు అనమాట. సో కాబట్టి వీళ్ళ కుటుంబంలో ఆమె ఒక పెద్ద గజలక్ష్మి లాగా ఉంటుంది అనమాట. సో కాబట్టి ఇతను జీవితాన్ని యాక్టివేషన్ చేసుకోవడానికి, అంటే వీళ్ళు కర్ణనాథుని యాక్టివేషన్ చేయకపోయినా సరే ఆటోమేటిక్గానే పెళ్ళి అనేటటువంటి విషయం చేసుకున్నారంటేనే ఈ కర్ణనాథుడు బలంగా పనిచేయడం మొదలు పెట్టేసుకుంటాడు అనమాట. అర్థమవుతుంది కదా. సో ఎవరికైతే కర్ణనాథుడు బల బలహీనంగా ఉన్నాడో వీళ్ళు దానికి సంబంధించినటువంటి పరిహార పూజలు చేయడం వల్ల చాలా ఈజీగా వీళ్ళు ఉన్నత స్థితికి రావచ్చు. ఆ చతుష్పాదం అనేటటువంటి కరణం కూడా బాగా యాక్టివ్గా ఉంటుంది అనమాట. సో కాబట్టి వీళ్ళు చేసేటటువంటి ఏ పనులైనా ఉండొచ్చు, ఏ విషయమైనా సరే వీళ్ళు గెలవాలంటే కంపల్సరీ వీళ్ళ యొక్క సెల్ ఫోన్లో వాల్పేపర్లో వచ్చేసి కుక్కని పెట్టుకోవడం మంచిదన్నమాట. నెక్స్ట్ నార్మల్గానే వీళ్ళు పుష్యమి నక్షత్రం ఆ టైంలో వచ్చేసి వీళ్ళు ఈజీగా యాపిల్ ఫ్రూట్స్ అనుకొని ఇతరులకు దానంగా ఇస్తే కూడా సరే ఈ చతుష్పాదం అనేటటువంటి కరణం చాలా బాగా యాక్టివేషన్ అవుతుంది అనమాట. సో కాబట్టి ఒక పనిలో ఒక పని స్టార్ట్ చేసేటప్పుడు దానికి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులు కావాలి, ఇది మంచిగా పర్ఫెక్ట్గా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ చతుష్పాదం అనేటటువంటి కరణంలో కూడా మనం పని స్టార్ట్ చేయవచ్చు అనమాట. అంటే మోస్ట్లీ ఈ చతుష్పాదం అనేది అమావాస్య అమావాస్య ఫస్ట్ పూర్వార్ధంలో ఉంటుంది అనమాట. సో ఫస్ట్ అర్ధంలో ఈ చతుష్పాదం అనేటటువంటి కరణం ఉంటుంది. సో మోస్ట్లీ కొంతమంది చూసినట్లయితే అమావాస్య పీరియడ్లోనే కొన్ని పనులు స్టార్ట్ చేస్తూ ఉంటారనమాట. చాలామందికి నేను చూసి అమావాస్య టైంలో మోస్ట్లీ ఎవరు ఏ పని చేయరు కదా, ఎందుకంటే అది శూన్యస్థితిలో ఉందనేసి భావిస్తారనమాట. అయితే ఇక్కడ లోపల చూసినట్లయితే ఈ అమావాస్య రోజు పూర్వార్ధంలో హండ్రెడ్ పర్సెంట్ ఈ చతుష్పాదం అనేటటువంటి కరణం ఉందన్నమాట. కాబట్టి కొంతమంది తంత్రంగా ఏం చేస్తారంటే ఈ కరణం వెళ్ళే టైంలో కొన్ని ముఖ్యమైనటువంటి పనులంతా చేస్తారు. ఎందుకంటే శుభకార్యాలు ఉంది, అశుభ కార్యాలు ఉందన్నమాట. దేన్ని ఎప్పుడు చేయాలనేది మనకు తెలియాలి. మోస్ట్లీ మనం శుక్లపక్షంలో శుభకార్యాలు చేస్తూ ఉంటాం కదా. సో కృష్ణపక్షంలో వచ్చేసి మనం పరిహారానికి సంబంధించినటువంటి కార్యాలంతా చేస్తూ ఉంటాం. అలాగే ఈ పీరియడ్స్ని కూడా కొన్ని మర్మమైనటువంటి విషయాలకి వాడుకోవచ్చు. బై ఎక్స్పీరియన్స్ పైన మీకే వచ్చేస్తుంది అది. దీన్ని చూడడం మొదలుపెట్టిన తర్వాత చాలా ఈజీగా మీరు ప్రతి విషయాన్ని ఏ విషయానికి ఏ టైంలో ఎలా ముహూర్తం పెట్టాలనేది అర్థమైపోతుంది అనమాట. నెక్స్ట్ మనం ముహూర్తం గురించి చెప్పేటప్పుడు ఇవంతా ఎలా వచ్చేసి కంబైన్ చేసి ఎలా ముహూర్తం పెట్టాలనే ఒక ఐడియా మనకు వస్తుంది కాబట్టి ఐడియా మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఓకే, అప్పుడు మీరు ఏ ఏ విషయాలపైనంతా దీన్ని ప్రయోగాలు చేయాలనుకుంటున్నారో చేయొచ్చు. అందుకే ప్రతిదీ మంచి చెడు ఓపెన్గానే చెప్తున్నాను కాబట్టి మరీ టూ మచ్గా ఉండే విషయాలు మాట్లాడలేము కాబట్టి సో వీటిని ప్రతిదాన్ని మీరు పరిశీలించండి. ఓకే, నెక్స్ట్ ఈ చతుష్పాదం అనేటటువంటి కరణాన్ని పూజించడానికి పూజా విధానానికి ఏమేమి కావాలని చూద్దాం. సో ఈ చతుష్పాదం అనేటటువంటి కరణానికి అధిదేవతగా కుబేరుని తెలియజేస్తారనమాట, లేదా రుద్రుడు. నెక్స్ట్ ఈ చతుష్పాదానికి జంతువు వచ్చేసి కుక్క అనమాట. సో ఈ చతుష్పాదానికి గ్రహం వచ్చేసి గురు భగవాను. నెక్స్ట్ ఆహారంగా వచ్చేసి తేనెను వాడవచ్చు అనమాట. పూజకు అవసరమైనటువంటి విగ్రహానికి విభూతిని పెట్టవచ్చు అనమాట. నెక్స్ట్ ఆభరణంగా వచ్చేసి స్ఫటికమాల వాడవచ్చు అనమాట. నెక్స్ట్ అభిషేకం చేయడానికి వచ్చేసి గ్రంథపు పొడిని వాడచ్చు. వస్త్రంగా వచ్చేసి ప్రతి వస్త్రాలను వాడవచ్చు అనమాట. నెక్స్ట్ పాత్రగా చెక్క పాత్రలను వాడాలన్నమాట. అంటే వుడ్డుతో చేసినటువంటి పాత్ర వాడడం చాలా మంచిదనమాట. ఈ పూజ నిర్వహించడానికి వచ్చేసి మనం గురువారాన్ని తీసుకోవడం చాలా ఉత్తమం అనమాట. సో కాబట్టి దైవారాధన చేసేటప్పుడు విభూతిని పూసి స్ఫటికమాలను వేసి నైవేద్యంగా అక్కడ తేనెను పెట్టి కాటన్ వస్త్రాలను అలంకరించి చెక్క పాత్రలో వచ్చేసి వీటినంతా పెట్టి పూజించడం చాలా మంచిదన్నమాట. సో ఇక్కడ కూడా మనం భైరవుడిని వచ్చేసి దేవుడిగా దేవతగా వాడవచ్చు అనమాట. ఓకే, సో ఈ విధంగా ఈ చతుష్పాదం అనేటటువంటి ఒక కరణాన్ని యాక్టివేషన్ చేయడానికి గురువారాన్ని వాడుకునేసి బ్రహ్మాండంగా మీరు దీన్ని ఈ పూజలు చేయవచ్చు అనమాట. లేదు కష్టంగా ఉంది అంటే పుష్యమి నక్షత్రం వెళ్ళే రోజు ఒక మూడు యాపిల్ ఫ్రూట్స్ కూడా కొన్ని దీన్ని మీరు దానంగా ఇవ్వచ్చు అనమాట. కుక్కలకి అన్నం పెట్టవచ్చు, కుక్కల్ని మంచిగా పెంచుకోవచ్చు, కుక్కలు మీతో పాటు ఉండేటట్టుగా చూసుకోవచ్చు. ఇవంతా చేసినారంటే ఆటోమేటిక్గానే మీకు ఈ చతుష్పాదం అనేటటువంటి కరణం, ఈ చతుష్పాదానికి చెందినటువంటి కరణనాథుడైనటువంటి గురువు ఆటోమేటిక్గానే యాక్టివేషన్ అవుతాడు అనమాట. సో ఇప్పుడు మీ జాతకంలో ఈ గురువు ఎక్కడ ఉన్నాడో చూడాలి. ఎవరు చతుష్పాదంలో పుట్టినటువంటి, చతుష్పాదం అనేటటువంటి కరణంలో పుట్టినటువంటి వాళ్ళు వాళ్ళ జన్మ లగ్నం ఏందో తెలుసుకునేసి ఆ లగ్నానికి ఈ గురువు ఏ ఏ భావాలకు అధిపతి చూసి ఆయన జాతక చక్రంలో జన్మకాల జాతక చక్రంలో ఎక్కడున్నాడో అనాలసిస్ చేసి దానికి తగినట్టుగా పరిహారం చేయొచ్చు అనమాట. సో ఇలా అనాలసిస్ చేస్తేనే మనం కరెక్ట్గా దీన్ని పికప్ చేయగలం అనమాట. ఇలా చేసినప్పుడు ఎక్కడో కింద స్థాయిలో ఉండేటటువంటి వ్యక్తులు కూడా ఏమవుతారంటే సో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చాలా గొప్ప స్థాయికి రీచ్ అవుతారనమాట. డిఫాల్ట్గానే వీళ్ళకి ఈ ధనం ఇవంతా ఆస్తుపాస్తులు ఇవంతా బాగా ఉన్నతంగా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంది కాబట్టి పర్ఫెక్ట్గా దీన్ని వాడుకోవడం చాలా చాలా అవసరం. ఎందుకంటే ఈ విషయాలు ఎవరు బయటికి చెప్పరు కాబట్టి మీరు లగ్నాన్ని చూసినా, జాతకం చూసుకున్నా, నక్షత్రాన్ని చూసినా, నక్షత్రనాథుడికి ఏదేదో చేసినా ఇవంతా ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ఈవెంట్ అనమాట కదా. సో మనకి బియ్యం కావాలంటే ఎక్కడికి వెళ్తాం? బియ్యం షాప్కి వెళ్తాం కదా. సో మనకి బట్టలు కావాలంటే ఎక్కడికి వెళ్తాం? బట్టల షాప్కి వెళ్తాం. సో మనకి ఇంటి వస్తువులు కావాలంటే ఎక్కడికి వెళ్తాం? దానికి సంబంధించిన ప్లేస్లో వెళ్తాం. సో అలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిపార్ట్మెంట్ లాగా ఈ తిథి కానీ, వారం కానీ, కరణం కానీ, యోగం కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిపార్ట్మెంట్. అయితే వీటన్నిటిలో టోటల్గానే జాతకుణ్ణి విజయం వైపు పయనించేటట్టు చేయగలిగినటువంటిది ఒకటే ఏదంటే కరణమే అనమాట. సో కాబట్టి కరణనాథుణ్ణి పట్టుకోండి, మీరు ఆటోమేటిక్గా జీవితంలో గెలుస్తారు. కరణం very very vital role, hundred percent పట్టుకోండి. ఓకే, సో ఇలా చేసినట్లయితే ఈ చతుష్పాదంలో పుట్టినటువంటి వాళ్ళు ఉన్నత స్థితికి వస్తారు. మీరంతా మంచి ఉన్నత స్థితికి రావాలనేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇంతటితో సెలవు తీసుకుందాం. ధన్యవాదాలు.